Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభములు. ప్రియ దేవుని బిడ్డలారా, రండి నేటి హెబ్రోన్ క్యాలెండర్లోకి వస్తాం. వాక్యంలోకి వెళ్ళే ముందుగా ఒక మాట నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. దేవుని ఆలోచన మీకు చెప్పాలనుకుంటున్నాను. మీ ఎడల, మనందరి ఎడల దేవుని ఆలోచన మనం తెలుసుకోవాలి కదా. మన ఆలోచన కాదు, మన తలంపులు కాదు, దేవుని ఆలోచనలు ఎరిగి మనము పనిచేయాలి. దేవుని ఆలోచన ఏం తెలుసా? యెహెజ్కేలు గ్రంథం రెండవ అధ్యాయము మొదటి వచనం చదువుతున్నాను. నరపుత్రుడా, నువ్వు చక్కగా నిలవబడుము, నేను నీతో మాట్లాడవలెను. దేవుని ఆలోచన చెప్తున్నాడు, నువ్వు చక్కగా నిలబడు. ఎందుకు చక్కగా నిలబడాలి? నువ్వు చక్కగా నిలబడితేనే ప్రభు నీతో మాట్లాడతాడు. అటు ఇటు ఎటు పడితే అట్లా జీవిస్తూ నీ ఇష్టానుసారంగా ఉంటే ప్రభు నీతో మాట్లాడలేరు. అదే యెహెజ్కేలు గ్రంథం మూడవ అధ్యాయము 24వ వచనంలో, నేను నేలను సాగిలపడగా ఆత్మ నాలో ప్రవేశించి నన్ను చక్కగా నిలవబెట్టి. అంటే దేవుని ఆత్మ మనల్ని చక్కగా అంటే ఎంతో గురి కలిగి ఆత్మావేశముతో అటు ఇటు ఆలోచన లేకుండా ఎప్పుడైతే మనం చక్కగా కట్టబడతామో, చక్కగా నిలబడతామో, ప్రభు నిమిత్తమై నిలబడతామో, అప్పుడు ప్రభు మనతో మాట్లాడతాడు. అప్పుడే అక్కడ రెండవ వచనంలో ఉంది, ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలబెట్టెను, అప్పుడు నాతో మాట్లాడిన వాని స్వరం వింటిని. అర్థమైందా? అప్పుడు వింటావు దేవుని స్వరాన్ని. వాక్యం వింటున్నావు, కూర్చొని విను, బాగా వాక్యాన్ని విను. అప్పుడు నీకు అర్థమైంది ఆయన స్వరం ఏంటో, ఆయన ఆలోచన ఏంటో నీకు అర్థమైంది. అప్పుడు దాకా అర్థం కాదు, సమూయేలుకు అర్థం కాలేదు మొదట, తర్వాత అర్థమైంది ఆయన ఆలోచనలు చెప్తున్నాడు. కాబట్టి దేవుడు తన ఆలోచనకి చెప్పాలనుకుంటున్నాడు. చక్కగా విను, చక్కగా నిలబడు. పారిపోతే ఎట్లా? పారిపోయేవానికి దేవుడు ఏం చెప్తాడు? పారిపోవద్దు.
దేవుని కోసం నిలబడు. అపోస్తలులు దేవుని కోసం ఎంతగానో నిలబడ్డారు. అందుకే దేవుని ఆత్మ వారి మీదకి వచ్చే శక్తి కలిగిన వారై యూదయ సమరయ ప్రాంతాల్లో బోధిగంతముల వరకు సాక్షులుగా ఉంటూ వచ్చారు. అపోస్తలులు ఎన్నో ప్రాంతాలకు వెళ్ళారు. ఏదైతే దేవుడు వారితో మాట్లాడుతూ వచ్చారో, కన్న వాటిని, విన్న వాటిని, చూచిన వాటిని మొత్తాన్ని లోకానికి చెప్పగలిగారు. మరి ఇప్పుడు నీవు చెప్పాలి కదా. మరి అలా చక్కగా నిలబడి కాబట్టి దేవుని కొరకు, దేవుని అనేక ఆత్మల కొరకై ప్రయాసపడదాం రండి. నేటి హెబ్రోను క్యాలెండర్లోని దినవాక్యమును సామెతల గ్రంథం 27వ అధ్యాయము 27వ వచనం, 27వ అధ్యాయము 20. నీ ఆహారమునకు మేకపాలు సమృద్ధి అగును. పాతకాలంలో బాగా మందలు కాసుకునేవారు. బైబిల్లో కూడా మిత్రులారా, మన పితరులందరూ కూడా మందలను మేపిన వారే. అబ్రహాము, హేబేలు, యాకోబు, అందరూ కూడా సాధ్యమైనంత వరకు పాతకాలంలో ఆస్తి ఏంటి అంటే మందలే. యోబుకు కూడా మందలు ఉండేటివి. అర్థమైందా? గాడిదలు, ఒంటెలు, గుర్రాలు, అంటే ఇలా కొన్ని ఉపయోగకరమైనవి, గొర్రెలు, మేకలు. పాతకాలంలో ఆస్తి ఏంటంటే అవే. ఇప్పుడు నోవాహు వాళ్ళకి ఏమేమి తీసుకెళ్ళాడు? ప్రతి విధమైనవి తీసుకెళ్ళాడు. కాబట్టి ఇప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, నీ ఆహారమునకు మేకపాలు సమృద్ధిగా. పాతకాలంలో మేకపాలు మా నాన్నోళ్ళు కూడా చక్కగా మేకపాలు తాగారు. పాతకాలం తిండి చాలా బాగుండేది. ఇప్పుడు దరిద్రమైన తిండి వచ్చింది కానీ, అంత కల్తీ ఫుడ్ వచ్చింది కానీ, పాతకాలంలో వాళ్ళకి కల్తీ చేయడం తెలియదు పాపం. వాళ్ళు గింజలు ఇస్తే వీళ్ళు గింజలు ఇస్తారు, అట్లా ఇచ్చిపుచ్చుకునేవాళ్ళు. ఇప్పుడంతా దుర్మార్గత తయారైపోయింది కదా, ప్రతి దాంట్లో కల్తీ. పంట బాగా పండడానికి మందులేసి పండిస్తున్నారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఆ దినాల్లో ఎక్కడ చూసినా దేవుని కృపను బట్టి మంచి ఆరోగ్యాలతో బాగా పనిచేసేవాళ్ళు, మంచి ఆరోగ్యాలతో ఉంటూ ఉండేవాళ్ళు. బాగా గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, అట్లు సమృద్ధిగా వారు ఇలా కేంద్రాలు కూడా లేవు అప్పుడు. అవి గేదె పాలైనా ఆవు పాలైనా మరి ఏదైనా కానీ చక్కగా వాళ్ళే చిలుక్కొని తాగేవాళ్ళు.
చిలుక్కొని తాగేవాళ్ళు. అదే పనిగా పాడి ఉండేది, పాడి చక్కగా ఉండేది. ఇప్పుడు చూడండి, కనీసం అయ్యిన ఆ గేదె అదే దూడ పిల్లకి కానీ లేగ దూడ పిల్లకి కానీ అసలు పాలు ఉంచట్లా, మొత్తం పిండి కేంద్రానికి పోసేస్తారు. అదే ఎందుకు చెప్తున్నా అంటే మిత్రులారా గమనించండి, నీ ఆహారమునకు మేకపాలు సమృద్ధి అగును అంటే అంత సమృద్ధిగా ఉండేది. అప్పుడు స్వార్థం లేదు, ఎక్కడ కానీ ఎలాంటి విధానం లేదు. కాబట్టి దేవుడు తన ప్రజలకు నీ ఆహారము, నీ ఇంటి వారికి ఆహారం, నీ పనికత్తెలకు సమృద్ధిగా దేవుడు సమృద్ధి అయినటువంటి పాలు, కాబట్టి పాలు తాగమని డాక్టర్స్ కూడా చెప్తుంటారు. కాబట్టి పాలు సమృద్ధి అయిన ఆహారం. కాబట్టి దేవుడు కూడా తన ప్రజలకి సమృద్ధిగా ఇస్తాడు, సమృద్ధి అయిన ఆహారంతో నింపుతాడు. సొలొమోను కాలంలో ఎంత ఆహారమో తెలుసా? ఎంతో ఆహారం ఉంటూ ఉండేది. కాబట్టి మనకు కూడా దేవుడు తగిన సమయంలో సమృద్ధి అయిన ఆహారం, మంచి శ్రేష్టమైన ఆహారం. కాబట్టి నేను తెలియజేసేది ఏంటంటే, ఏది పడితే తినద్దు, మంచి ఆహారాన్ని దేవుడు మనకిస్తున్నటువంటి. అందుకే వాక్యాన్ని దేంతో పోల్చాడు? వాక్యమను పాలు. కాబట్టి మనం చక్కగా దేవుని వాక్యములో సమృద్ధిగా ఎదగాలి. అప్పుడే మనం తృప్తిపరచబడతాం. ఈ ఆహారం ఓకేలే, కానీ దేవుని వాక్యం అనే ఆహారం దాంతో మనం తృప్తిపరచబడాలి. వాక్యమైన పాలు ఆపేక్షిస్తే బలం పొందుతాం, బలాభివృద్ధి నొందుతాం. కాబట్టి అట్లా దేవుడు మనల్ని తన వాక్యమైన పాలతో సమృద్ధిగా పెంచునుగాక. దేవుడి వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవస్తోత్రాలు. ఆయన జ్ఞాపకం చేసుకుని మా ప్రియులందరి కొరకై ప్రార్థన చేస్తున్నాం. నీ ఆహారమునకు మేకపాలు సమృద్ధి అగును. పాతకాలంలో ఎంతో చక్కగా ఉంటూ ఉండేది. నేను స్వార్థం లేని దినాలవి. ఈరోజు అంతా కూడా స్వార్థమే. ప్రతి దాంట్లో కల్తీ తీసుకునే ఆహారం. ఎంతోమంది చనిపోతున్నారు, మరణిస్తున్నారు. ఇప్పుడు చిన్నపిల్లలు తినే కుర్కిరేలు రకరకాలు అంటే బ్యాక్టీరియాస్ ఉన్నాయి. ఎంతో కల్తీ ఫుడ్ అయిపోయింది ప్రభా. ఎంతోమంది మరణిస్తున్నారు, అనారోగ్య పాలవుతున్నారు. అయితే ప్రభా, నీ ప్రజలైన వారికి సమృద్ధి అయినటువంటి ఆరోగ్యమును, క్షేమమును దయచేయండి. ఈ మాటలు వింటున్న ప్రియులందరినీ జ్ఞాపకం చేసుకున్నాను. ఆయన జైపూర్ నుంచి మౌనిక సిస్టర్ని బట్టి వందనాలు. మీరు ఆదరించండి, కనికరించండి.
కన్నీరు తుడవమని ప్రార్థన చేస్తున్నాం. నాయన మునయ్య కొరకు ప్రార్థన చేస్తున్నాం. చంద్ర గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి ఆరోగ్యాలు సాయం చేయండి దేవా, కనికరించండి. పాల్ బార్బన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరే కనికరించండి తండ్రి, సాయం చేయండి. నవీన్ కూడా 10th class exams ప్రభువా, మీరే సాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. అన్నయ్య మా గురించి ప్రార్థన చేయమని కోరుతున్న అందరి కొరకై మేము ప్రార్థన చేస్తున్నాం. విజయ సిస్టర్ కొరకై నాయన జాబ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన తండ్రి సత్యనారాయణ ఫారిన్ వెళ్తున్నాడు, సాయం చేయండి, మీ కృపలో భద్రపరచమని ప్రార్థన చేస్తూ ఈ విధంగా గతంలో ప్రార్థన అవసరాలు కోరిన ప్రియులందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని ఆదరించమని, సమృద్ధిగా వారిని నింపుతరమని, సమృద్ధి అయిన ఆహారంతో ఆయన ప్రభా సారెపతు విధవరాలు ఏదైతే ఇబ్బంది పడిందో సమృద్ధి ప్రభా, సమృద్ధిగా నువ్వు ఇచ్చే దేవుడు, మా ప్రియులకు సమృద్ధిగా అనుగ్రహించమని యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.